అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ నెలలో రేపటి నుంచే అమలయ్యేటువంటి రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం అయితే భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రెండు పథకాలకు సంబంధించి ఈ నెలలోనే దరఖాస్తులు స్వీకరించి డబ్బులు కూడా అందించాలని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే సూచించడం జరిగింది. మరి ఈరోజు మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి పర్యటన ఉంది. రెండు జిల్లాల్లో మనకు ఆయన పర్యటన అయితే ఉంది. ఒకటి మనకు రైతుల రైతన్న మీకోసం అని చెప్పే కార్యక్రమంలో ఆయన పాల్గొంటూ ఉన్నారు. దాంతోపాటుగా మనకు అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం కాబట్టి మనకు అక్కడ కూడా వికలాంగులతో అంటే దివ్యాంగులతో ముఖాముఖి ఆయన మాట్లాడబోతున్నారు. మరి రెండు కార్యక్రమాల్లో పాల్గొంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది ఆయన. మరి ముఖ్యంగా ఈ డిసెంబర్ నెలలో రెండు పథకాలను అమలు చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే ఇచ్చినటువంటి హామీల ప్రకారం మనకు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ పథకాలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిగిలినటువంటి అందరికీ, రైతులకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, పెన్షన్దారులకు కానీ, మనకు రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కానీ, ఇట్లా అనేక రకాల కేటగిరీల వారికి ఆయన మనకు మేలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు ఈ డిసెంబర్ నెలలో మనకు రెండు పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ పథకాలు అమలు అవుతున్నాయి, ఎవరికి అమలు అవుతాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ డిసెంబర్లో ఈ పథకాలు మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు వీడియోని లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అప్డేట్స్ అన్నింటినీ కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీరు లాస్ట్ వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిసెంబర్ నెలలో ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీలో పాల్గొని ఏలూరు జిల్లాలో ఆయన పెన్షన్లు పంపిణీ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి అవకాశం ఇవ్వాలని ఇక ఆయన ఏలూరు జిల్లాలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఇక ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే మనకు ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా కొన్ని లక్షల కోట్ల రూపాయలను పెన్షన్దారులకు ప్రతి నెల కూడా తప్పకుండా అందిస్తూ ఉన్నామని చెప్పి మాట్లాడుతూ ఇప్పటి వరకు కూడా కేవలం మనకు పింఛన్లను పెంచి మాత్రమే ఇస్తున్నాం, మరి కొత్త పింఛన్లకు ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో మీకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ కొత్త పింఛన్లలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో, ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి దాని ప్రకారం మనకు యాభై ఏళ్ళకే పింఛన్ ఇస్తామని చెప్పారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి యాభై సంవత్సరాల పింఛను, అలాగే వితంతు పింఛను, వికలాంగుల పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, వృద్ధాప్య పింఛను, వీటన్నిటికీ కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఈ యొక్క పింఛన్లకు అవకాశం ఇవ్వకపోవడంతో ఎంతోమంది ఎదురు చూస్తున్నారు, ఈ పింఛన్లకు మాకు అవకాశం ఉంటుందా ఉండదా, మాకు ఈ పింఛన్లకు అవకాశం ఇస్తారా ఇవ్వరా, మాకు ఈ యొక్క పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి వీరితో పాటుగా గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని, ఎన్నికల ముందు గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పింఛన్లకు అప్రూవల్ అయ్యి పింఛను మంజూరు కాక వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు, ఈ పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఊహించిన విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెలలో కొత్త పింఛన్లకు కూడా దరఖాస్తులు స్వీకరించాలని చెప్పి ప్రభుత్వం చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఎందుకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదనేది చూస్తే ముఖ్యంగా వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అంటే చాలామంది వికలాంగులు కాకపోయినా కూడా నిజమైనటువంటి వికలాంగులకి ఇక్కడ పింఛన్ రావట్లేదు. మరి అర్హత లేనటువంటి వారందరికీ కూడా పింఛన్లు వస్తూ ఉన్నాయి. వికలాంగులు కాకపోయినా కూడా వారు పింఛన్ తీసుకుంటూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా పింఛన్లు అనేవి తొలగించేసి నిజమైనటువంటి వికలాంగులకు మాత్రమే పింఛన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకుని వికలాంగుల పింఛన్ల తనిఖీలు చేస్తూ ఉంది. ఇందులో అనర్హత ఉన్నటువంటి వారిని తొలగించడం జరిగింది. మళ్ళీ కూడా మేము వికలాంగులమే అని చెప్పి ప్రభుత్వానికి అర్జీ పెట్టుకోవడంతో మళ్ళీ కూడా వారి పింఛన్లను ప్రభుత్వం యథావిధిగా కొనసాగిస్తుంది. దీనివల్ల లేట్ అయింది తప్ప కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వడానికి మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేవు, ఖచ్చితంగా కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నామని చెప్పేసి మన ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ నెలలో డిసెంబర్ చివరి వారంలో మనకు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. ఇందులో యాభై సంవత్సరాల పింఛను, వృద్ధాప్య పింఛను, భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త అంటే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోతే వారికి ఏ నెలలో ఏ నెల పింఛను ఆ నెలకే ఇచ్చేస్తున్నారు. మరి భర్తకు పింఛను రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే వారు పింఛను తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారికి పింఛన్లు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని గమనించి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోండి. నేను ఏ ఏ ప్రూఫ్స్ కావాలి ఏంటనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలంటే మరి దాని ప్రకారం మీరు ప్రూఫ్స్ అనేది సిద్ధంగా పెట్టుకుని ఉండండి. ఈ నెలలోనే మనకు ఈ డిసెంబర్ నెలలోనే కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే దరఖాస్తులు స్వీకరించబోతోంది. దరఖాస్తులు స్వీకరిస్తే మీకు జనవరి నుంచి కూడా కొత్త పింఛన్లు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ నెలలో ఎవరైనా అంటే గత నవంబర్ నెలలో ఎవరైనా భర్త చనిపోయి ఉంటే ఆ భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛను భార్యకు బదిలీ చేసి స్పౌస్ పింఛన్ ఇస్తారు. కాబట్టి ఎవరైతే అట్లాంటి వితంతు మహిళలు ఉన్నారో వెంటనే కూడా మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని మీకు సంబంధించినటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పింఛన్లకు అనేటివి అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని మీకు జనవరి నెలలో వితంతు పింఛన్ కింద నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే తీసుకోండి. మరి మొట్టమొదటిగా డిసెంబర్ నెలలో ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుందని చెప్పి మనకు అప్డేట్ అయితే వచ్చింది ప్రాథమికంగా. మరి అధికారికంగా ధృవీకరించిన తర్వాత మరొక అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. ఇక రెండో పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు మీరు ఇంట్లో ఎంతమంది అన్నా ఉండండి, అంటే మీ రేషన్ కార్డులో ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఎంతమంది ఉన్నా అంతమందికి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికే ఉచిత బస్సును ప్రవేశపెట్టారు. మరి ఉచిత బస్సు వల్ల ఏంటంటే ఇప్పటికే మహిళలు మనకు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి వాళ్ళకు వీలుగా ఉంది. అంటే పల్లెల నుంచి పట్టణాలకు వెళ్ళి వ్యాపారాలు అవి చేసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పుడు కనుక ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని కూడా ప్రారంభిస్తే వారికి మరింత మేలు జరుగుతుంది. అంటే ఈ పదిహేను వందల రూపాయలతో పెట్టుబడి పెట్టుకుని వ్యాపారాన్ని మరికొంత మెరుగుపరుచుకుని ఆర్థికంగా వారికి నిలబడేందుకు మనకు చేయూతను అందించినట్లు అవుతుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకాన్ని ఆడబిడ్డ నిధి అనే ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాన్ని కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి పేద మధ్యతరగతి మహిళలకు మనకు ఈ యొక్క పథకం ద్వారా మేలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ration card, Aadhaar card, bank account, passport size ఫోటోలు, అలాగే మనకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉండేటట్టు చూసుకోండి, బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉండేటట్టు చూసుకోండి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండేటట్టు చూసుకోండి. వీటన్నిటిని కూడా మీరు సిద్ధంగా ఉంచుకోండి. ఇవన్నీ కూడా మీకు రెడీగా ఉంటే ప్రభుత్వం ఈ నెలలోనే, ఈ డిసెంబర్ నెలలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి కూడా దరఖాస్తులు స్వీకరించి మనకు జనవరి నుంచి ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనిపైన కూడా ఈ రోజు మనకు జరిగేటువంటి కార్యక్రమాల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. మరి ఈ పథకాన్ని కూడా ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అయితే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగింది. మరి దీని ప్రకారం కనుక ఈ పథకాన్ని కనుక ప్రభుత్వం ప్రారంభిస్తే ఎంతోమంది మహిళలకు, దాదాపు అరవై నుంచి డెబ్బై లక్షల మంది మహిళలు ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. వీరందరికీ కూడా మరింత మేలు జరుగుతుంది. ఆర్థికంగా వారికి ప్రభుత్వం మరింత చేయూతనిచ్చినట్టు అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను కూడా స్వీకరించబోతున్నారు. మరి ఈ పథకానికి సంబంధించిన దరఖాస్తులను కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇంకా మనకు ఏపీ ప్రభుత్వం నుంచి అధికారిక ప్రకటన అయితే రాలేదు. మన ఛానల్కి వచ్చినటువంటి ప్రాథమిక సమాచారం ఇది. ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి కూడా ఈ నెలలోనే దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. ఇక ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account, అలాగే ఆధారు బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయ్యేటట్టు చూసుకోండి. ఎవరికైనా ఆధార్ కార్డుకి ఇంకా ఫోన్ నెంబర్ లింక్ లేకుండా ఉంటే వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళి లింక్ చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే రేషన్ కార్డు ఈకేవైసీ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే వెంటనే మీ బ్యాంకుకి వెళ్ళి మీకు ఏ అకౌ ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి అక్కడ ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే మీరు ఖచ్చితంగా మనకు ఒకవేళ బ్యాంక్ అకౌంట్ పూర్తిగా ప్రాబ్లం ఉంటే కనుక కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఇట్లా అనేక రకాలుగా కూడా మీరు సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క ada bidda Nidhi పథకం ద్వారా కూడా మీకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వస్తాయి. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా ప్రభుత్వం డబ్బులను అయితే వేయబోతోంది. మరి సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఈ డిసెంబర్ నెలలో ఈ రెండు పథకాలను కూడా ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత మేలు చేసేందుకు, పెన్షన్దారులకు మరింత మేలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు డిసెంబర్ నెలలో అమలయ్యేటువంటి రెండు పథకాలు. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.